వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు యువతి యువకులపైన కపట ప్రేమ చూపిస్తూ, మొసరి కన్నీళ్లు కారుస్తూ, యువపోరు అని పోస్టర్లను ఆవిష్కరిస్తూ మభ్యపెడుతున్నారు. ఏదో గత ప్రభుత్వంలో యువకులకు వీళ్ళ ప్రభుత్వం ఉద్ధరించినట్టు ప్రగల్భాలు పలుకుతున్నారు. వాస్తవంగా చెప్పాలంటే యువతి యువకులకు తీరని అన్యాయం జరిగిన హయాం ఏదైనా ఉందంటే అది గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలోనే తీరని అన్యాయం జరిగింది. ఇవాళ కూటమి ప్రభుత్వంలో నారా లోకేష్ గారి నాయకత్వంలో వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి పెట్టుబడులు వస్తూ ఉద్యోగ అవకాశాలు వస్తున్న తరుణంలో గౌరవ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో మన్రేగా పరుగులు పెడుతూ అనేక మందికి మెండు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న వేళ ఇక వచ్చే విద్యా సంవత్సరం నుంచి తల్లికి వందనం అమలవుతుందని తెలిసి పదహైదు వేల చిలుకు పోస్టులను మెగా డిఎస్సి పేరిట నోటిఫికేషన్ విడుదలవుతున్న వేళ, యువకులకు మంచి జరుగుతున్న వేళ ఈ యువకులందరూ కూడా కూటమి ప్రభుత్వం వైపు ఆకర్షితులవుతున్నారు అని చెప్పి కేవలం ఒక అక్కసుతో ఓర్వలేక ఏదో విధంగా యువకులకు మభ్యపెట్టాలి, వారి భవిష్యత్తుకు అంధకారంలోకి నెట్టివేయాలి, వారిలో ఒక నిస్పృహను నిత్తేజాన్ని నింపాలి అని ఒక కుట్ర కోణంతో కుటిల బుద్ధితో పన్నుతున్న పన్నాగంలో భాగమే ఈ యువపోరు అనే పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఏదో వామపక్షాల్లో జాతీయ కాంగ్రెస్ పార్టీని ఉద్యమిస్తే కాస్తో కూస్తో అర్థం పర్థం ఉంటుంది. విద్యార్థుల పట్ల, యువకుల పట్ల భస్మాసుర హస్తంలా తయారైన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువకుల గురించి, విద్యార్థుల గురించి మాట్లాడుతూ ఉంటే దయ్యాలు వేదాలు వల్లినట్టు ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియ.